నవచైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో స్పెషల్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం నవచైతన్య కాంపిటీషన్స్ ఆన్లైన్ ఎగ్జామ్స్ని నిర్వహిస్తోంది. సో ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియో చివరిలో నేను మన ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది అనేది క్లియర్గా చూపించబోతూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే స్పెషల్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి మీరు ఏ జిల్లా నుంచి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఇందులో మీరు అడిగేటువంటి ప్రతి ప్రశ్నకి దాదాపుగా సమాధానాన్ని అందించేటువంటి ప్రయత్నం చేశాము. ఒకవేళ ఇందులో ఏదైనా మీ సందేహం నివృత్తి కాకపోయినట్లయితే, ఈ వీడియోని చివరి వరకు చూసిన తర్వాత కూడా మీ సందేహం కనుక నివృత్తి కాలేదు అన్నట్లయితే తప్పనిసరిగా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి కామెంట్కి మీకు స్పందించి వివరణ అందించేటువంటి ప్రయత్నం చేస్తాము. సో స్పెషల్ డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్స్ కోర్స్ని నవచైతన్య కాంపిటీషన్స్ ప్రారంభించడం జరుగుతుంది. సో గుర్తుంచుకోండి, ఇది ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అనమాట. సో మొదటి ప్రశ్న, ఎక్కువ మంది అడుగుతున్నటువంటి ప్రశ్నలో మొదటి ప్రశ్న వచ్చేసి ఏ సబ్జెక్టులు కవర్ చేయడం జరుగుతుంది. సో ఇందులో అన్ని సబ్జెక్టులని కవర్ చేయడం జరుగుతుందండి. మీకు 80 మార్క్స్కి ఏదైతే సిలబస్ డిజైన్ చేయడం జరిగిందో ఆ డిజైన్ చేసినటువంటి సిలబస్లో ఉన్నటువంటి ప్రతి సబ్జెక్ట్ని కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. అంటే అందులో మనకి జనరల్ నాలెడ్జ్ కవర్ అవుతుంది. అలాగే perspectives in education, child development, CWS and children విషయంలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ని కవర్ చేయడం జరుగుతుంది. అలాగే సైకాలజీ సబ్జెక్ట్ని కవర్ చేయడం జరుగుతుంది. జీకే, పర్స్పెక్టివ్స్, సైకాలజీ మూడు సబ్జెక్టులు కామన్ సబ్జెక్టులుగా ఉంటాయి కదా. సో ఈ మూడు సబ్జెక్టులని కూడా కవర్ చేయడం జరుగుతుంది with respect to CWS and children. మీకు ఏదైతే స్పెసిఫిక్ గా సిలబస్ లో మెన్షన్ చేశారో ఆ సబ్జెక్ట్ అంతటిని కూడా కవర్ చేయడం జరుగుతుంది. అలాగే వీటితో పాటుగా స్పెషలైజేషన్ కంటెంట్ ఒకటి ఉంటుంది కదా, సో స్పెషలైజ్డ్ కంటెంట్ అనేటువంటి దాన్ని కవర్ చేయడం జరుగుతుంది. అలాగే స్పెషలైజేషన్ మెథడాలజీని కూడా కవర్ చేయడం జరుగుతుంది. అంటే 80 మార్కులకి మీకున్నటువంటి అన్ని సబ్జెక్టులని కవర్ చేయడం జరుగుతుంది. ఏ ఒక్క సబ్జెక్ట్ని విడిచిపెట్టట్లేదు. అన్ని సబ్జెక్టులను చదవడానికి అవసరమైనటువంటి షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ రెండో ప్రశ్న, ఏ మీడియంలో పరీక్షలను అందిస్తారు అని అడుగుతున్నారు. సో మన పరీక్షలన్నీ కూడా బైలింగ్వల్ ఇవ్వడం జరుగుతుంది అండి. సో బైలింగ్వల్ అంటే మనకి ఇంగ్లీష్ వర్షన్ ఉంటుంది, దాంతోపాటుగా తెలుగు వర్షన్ కూడా ఉంటుంది. తెలుగు మీడియం పిల్లలకి ఉపయోగపడుతుంది, అలాగే ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు కూడా ఉపయోగపడాలి అన్నటువంటి ఉద్దేశంతో బైలింగ్వల్ వర్షన్లో ఈ పరీక్షలన్నింటినీ కూడా అందించడం జరుగుతుంది. తర్వాత ఒక్కొక్క పరీక్ష ఎన్ని మార్కులకి నిర్వహించడం జరుగుతుంది అని అడుగుతున్నారు. సో ఒక్కొక్క పరీక్ష యాక్చువల్గా ఒక్కొక్క చాప్టర్ కి మనం 50 బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కొక్క చాప్టర్ కి 50 బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ 50 బిట్స్ ని రెండు ఎగ్జామ్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. అంటే 25 మార్క్స్ కి ఒక ఎగ్జామ్, 25 మార్క్స్ కి ఒక ఎగ్జామ్, ఇది ఒక చాప్టర్ కి అనమాట. సో ఒక చాప్టర్ కి అలాంటివి ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీలో ఒక 30 చాప్టర్స్ ఉన్నాయంటే 30 into 2 అంటే 60 ఎగ్జామ్స్ వస్తాయి అన్నమాట. జనరల్ నాలెడ్జ్ లో 50 డివైడ్ చేయడం జరిగింది, 50 డేస్ కి డివైడ్ చేయడం జరిగింది. సో 50 డేస్ ఇంటూ 2 అంటే 100 ఎగ్జామ్స్ వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ప్రతి చాప్టర్ కి 50 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎగ్జామ్ వచ్చేసి 25 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 25 మార్క్స్ ఇస్తున్నాము అంటే ఎగ్జామ్ అనేటువంటిది ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మీకు జస్ట్ టెస్టింగ్ టూల్ లాగా, అంటే ఒక 1 అవర్ చదివిన తర్వాత ఎంతవరకు చదివాము అనేది మనం టెస్ట్ చేసుకోవడానికి ఒక 10 minutes 15 minutes మనం ఎగ్జామ్ పూర్తి చేసేలాగా ఉండాలి అన్న ఉద్దేశంతో 25 25 మార్క్స్కి ఎగ్జామ్స్ని రన్ చేయడం జరుగుతుంది. సో ఒక్క పరీక్ష ఎన్ని మార్కులకు ఉంటుంది అంటే 25 మార్కులకు ఉంటుంది. మరి 80 మార్కులకు ఉండవా లేదంటే గ్రాండ్ టెస్ట్ ప్యాటర్న్లో ఉండవా అంటే గ్రాండ్ టెస్ట్ ప్యాటర్న్లో కూడా ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ గురించి. ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్తో పాటుగా మనం రివిజన్ టెస్టులు ఇస్తున్నాము. రివిజన్ టెస్టులు అనేవి 100 మార్కులకు ఉంటాయి. ఒక్కొక్క ఎగ్జామ్ 100 మార్కులకు ఉంటుంది. నెక్స్ట్ డివిజనల్ గ్రాండ్ టెస్టులు ఇస్తాము. అది ఒక్కొక్క ఎగ్జాము ఇందాక చెప్పినటువంటి రివిజన్ టెస్టులు 100 ప్రశ్నలతో ఉంటాయి. అలాగే డివిజనల్ గ్రాండ్ టెస్టులు వచ్చేసి 160 ప్రశ్నలు 80 మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్రాండ్ టెస్టులు కూడా 160 ప్రశ్నలు 80 మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఒక ప్యాటర్న్లో ఉన్నాయి, రివిజన్ టెస్టులు, డివిజనల్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఇవన్నీ కూడా అందించడం జరుగుతుంది. ఇది ఎన్ని మార్కులకు ఉంటుంది అనేటువంటి సమాధానం అనమాట. దాదాపుగా ఒక్కొక్క చాప్టర్కి మనం 150 బిట్లతో డేటా బ్యాంక్ని ఆల్రెడీ సిద్ధం చేసి యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ 150 ప్రశ్నలు మీకోసమే, అంటే మీ స్పెషలైజేషన్ కంటెంట్కి సంబంధించి, మెథడాలజీకి సంబంధించి, అలాగే జనరల్ నాలెడ్జ్, సైకాలజీ, పర్స్పెక్టివ్స్ వీటన్నిటికి సంబంధించి సుమారుగా 30,000కి పైగా ప్రశ్నలు మన దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ఈ 30,000 ప్రశ్నలు మీకోసం సిద్ధం చేసినవి కాబట్టి ప్రతి ఎగ్జామ్లోనూ కొన్ని కొన్ని బిట్స్ చొప్పున మీకు 30,000 ప్రశ్నలు మీకు అందించేటువంటి ప్రయత్నం మన నవచైతన్య కాంపిటీషన్ చేయబోతోంది. ఇక రెండో ప్రశ్న, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందే షెడ్యూల్ ఇస్తారా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా అండి, ముందే షెడ్యూల్ ఇస్తాము. సో షెడ్యూల్ అనేటువంటిది క్లియర్ కట్ గా మీకు డే 1 ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, డే 2 ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, డే 3 ఏ ఎగ్జామ్స్ ఉంటాయి అనేది క్లియర్ కట్ గా 50 days planning అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలోనే చివరిలో చూపించడం జరుగుతుంది. సో కాబట్టి ముందే షెడ్యూల్ ఇచ్చేస్తాము. షెడ్యూల్ కి తర్వాత ఏంటి, ఈ రోజు ఏం ఎగ్జామ్ పెడతారు, రేపు ఎగ్జామ్ ఏం పెడతారు అనేటువంటి అనుమానం మీ చేతిలో ఏమక్కర్లేదు. మీరు ఈ ఎగ్జామ్ షెడ్యూల్ని ఇప్పుడే చూడొచ్చు, కొద్దిసేపట్లోనే చూడొచ్చు. అలాగే ప్రతిరోజు లింక్ పంపుతారని అడుగుతూ ఉంటారు. సో ఇది ఏదో ఒక మనిషి కూర్చుని జస్ట్ ఏవో 4 బిట్లు ఏవో అక్కడ 4 ఇక్కడ 4 బిట్లు కాపీ కొట్టేసి సాయంత్రం లోపు ఎగ్జామ్ని ప్రిపేర్ చేసేసి సాయంత్రం ఎగ్జామ్ లింక్ పంపించేటువంటి వ్యవస్థ కాదు. పూర్తి స్థాయిలో పకడ్బందీగా మొత్తం అన్ని సబ్జెక్టులకి చక్కటి ఫ్యాకల్టీని ఉపయోగించుకుంటూ చక్కటి బిట్స్ అన్నింటినీ కూడా సిద్ధం చేసి అల్టిమేట్ యాప్ ఏదైతే మీకు పూర్తి స్థాయిలో ఏఐ బేస్డ్గా డెవలప్ చేయబడినటువంటిది యాప్ ఏదైతే ఉంటుందో దానిలో నుంచి మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు లింక్ పంపించాల్సినటువంటి అవసరం ఉండదండి. మీరు జస్ట్ యాప్లో పేమెంట్ చేసిన వెంటనే డే 1, డే 2, డే 3, డే 4 అంటూ మొత్తం అన్ని డేస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ క్లియర్ కట్గా కనిపిస్తాయి. అఫ్ కోర్స్ మేము గుర్తు చేయడం కోసం ఉదయం పూట ఏం చేస్తాము అంటే ఈ రోజు ఏ బ్యాచ్లో వాళ్ళకి ఏ ఎగ్జామ్స్ ఉన్నాయో ఒకసారి రిమైండర్ లాగా ఒక చిన్న పీడిఎఫ్ రూపంలో పంపించేటువంటి ప్రయత్నం చేస్తాము. అఫ్ కోర్స్ దీంతో పాటుగా మీరు యాప్లోకి వెళ్ళి నేరుగా ఎగ్జామ్స్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. నేరుగా యాప్లో ఎగ్జామ్స్ అనేటువంటి లిస్ట్గా మీకు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ రిజల్ట్ వెంటనే ఇస్తారా? డెఫినెట్గా అండి. ఎగ్జామ్ ఎప్పుడైతే మీరు రాసి సబ్మిట్ కొడతారో ఆటోమేటిక్గా వెంటనే మన యాప్ అనేటువంటిది మీకు కరెక్ట్ ఆన్సర్స్ ఏంటి, ఎన్ని మార్కులు వచ్చినాయి, మీ ర్యాంక్ ఎంత, అప్పటి వరకు రాసినటువంటి వాళ్ళలో మీ పొజిషన్ ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి వివరంగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తుంది.
అలాగే డైలీ ఇండివిజువల్ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఎంతవరకు చదువుతున్నారు, చదివినటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది, మీ ప్రిపరేషన్ యొక్క స్థాయి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి పరిస్థితిని మీరు గమనిస్తూ మీకు ఇండివిజువల్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి విద్యార్థిని దృష్టిలో ఉంచుకుని ఏ విద్యార్థికి ఆ విద్యార్థికి ఇండివిజువల్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. సో రిజల్ట్ వెంటనే ఇవ్వడం జరుగుతుంది. రిజల్ట్ సెక్షన్లో మనకు వచ్చేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూపించడం జరుగుతుంది. ఆన్సర్కి విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ప్రతి ప్రశ్నకి సరైన సమాధానం ఏంటి, ఆ సమాధానం ఎందుకు సరైంది అనేది కూడా మీకు క్లియర్ కట్గా అక్కడ మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో వెంటనే రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూడొచ్చు. ఇప్పుడే చెప్పాను నేను, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూడొచ్చు. ఎప్పుడైతే మీరు ఎగ్జామ్ సబ్మిట్ చేసేసారో సబ్మిట్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూపించడం జరుగుతుంది విత్ ఎక్స్ప్లెనేషన్. ప్రతి సబ్జెక్ట్ లోనూ ప్రతి బిట్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినటువంటి యాప్గా నవచైతన్య కాంపిటీషన్ చూడొచ్చు. సో డెఫినెట్గా ప్రతి బిట్కి కూడా చక్కటి ఎక్స్ప్లెనేషన్తో కూడినటువంటి సమాధానాలు మీకు కనిపిస్తాయి. ఇక ఒక్కో పరీక్షని ఎన్నిసార్లు రాయొచ్చు అని అడుగుతూ ఉంటారు. ఒక్కో పరీక్షని మరీ ఎక్కువ సార్లు రాయడం అన్న బోర్ కొడుతుందండి. ఒక్కొక్క పరీక్షని మనం 5 సార్లు రాసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో 5 సార్లు ఎగ్జామ్ని ఎగ్జామ్ లాగా రాయాలనుకున్నా లేదా ప్రాక్టీస్ చేసుకోవాలనుకున్నా 5 సార్లు రాసుకునేందుకు అవకాశం ఇవ్వడం జరిగింది. అలా కాకుండా ఎగ్జామ్లో ఉన్నటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మాత్రం రివిజన్ చేసుకుందాము అనుకుంటే దానికి ఏం లిమిట్ ఏం లేదండి. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ సెక్షన్కి వెళ్ళి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రివైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. అలాగే మెటీరియల్ ఏమైనా ఇస్తారా అని అడుగుతున్నారు. అలాగే మెటీరియల్ లేకుండా ఎగ్జామ్స్ ఎలా రాయాలని అడుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నవచైతన్య కాంపిటీషన్స్ నుంచి ఎటువంటి మెటీరియల్ రాదు. స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎటువంటి మెటీరియల్ కూడా మనం ఆ దగ్గర నుంచి అయితే అందుబాటులో లేవండి. మార్కెట్లో చాలా పుస్తకాలు అందుబాటులో వస్తున్నాయి. సో ముఖ్యంగా S&S publications వాళ్ళ బుక్ ఒకటి అందుబాటులోకి ఉంది. వాళ్ళ బుక్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటనేది నాకు పరిచయం ఉంది. చక్కగా వాళ్ళు బుక్స్ అన్ని కూడా చాలా బాగా డిజైన్ చేస్తారు. కాబట్టి అలాంటి పుస్తకం ఏదైనా నమ్మకంగా అలాంటి పుస్తకం ఏదైనా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, దాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతో పాటుగా స్పెషల్ ఎడ్యుకేషన్ కంటెంట్ అనేటువంటిది ఓపెన్ ఎండెడ్ కంటెంట్. దీనికి ఎక్కడ కూడా సిలబస్ బౌండరీస్ ఏమి ఇవ్వాల. వాడు క్లియర్ గా సిలబస్ బౌండరీస్ లో క్లియర్ గా మెన్షన్ చేశాడు. ఇది ఓపెన్ ఎండెడ్ సిలబస్, ఇందులో మేము ఈ సిలబస్ కే బౌండ్ అవ్వకుండా ఇంకా అదనపు అంశాల నుంచి కూడా ప్రశ్నలు అడుగుతాము అని చెప్పి క్లియర్ గా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఆర్సీఐకి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కావచ్చు, ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కావచ్చు, వీటన్నింటినీ కూడా సేకరించుకుని వాటిని శ్రద్ధగా చదువుతూ వెళ్తూ ఉన్నట్లయితే, అలా శ్రద్ధగా చదువుకునేటువంటి వాళ్ళు మనం సిలబస్ మొత్తం కవర్ చేయగలుగుతున్నామా లేదా అనేది టెస్ట్ చేసుకోవడం కోసం మన యాప్ ఉపయోగపడుతుంది అనమాట. ఒక చాప్టర్కి సుమారుగా 150 బిట్లు అంటున్నాను. 150 బిట్లు విత్ ఎక్స్ప్లెనేషన్ అంటూ ఉన్నాను. అంటే కనీసంగా ఒక చాప్టర్కి వచ్చేసరికి మన దగ్గర సిద్ధంగా ఉన్నవి సుమారుగా 300 పాయింట్లు అండి. సో అట్లీస్ట్ ఏ బుక్ అందుబాటులో లేకపోయినా ఈ 300 పాయింట్లని శ్రద్ధగా చూడగలిగినా మీ ప్రిపరేషన్ అనేది కొంత గొప్ప బెటర్గా సాగుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తించండి. సో మెటీరియల్ లేకుండా ఎగ్జామ్స్ రాయొద్దు, మెటీరియల్ని సేకరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మా దగ్గర ఎటువంటి మెటీరియల్ ఉండదని చెప్తున్నాము. మీరు మెటీరియల్ బయట నుంచి సేకరించుకుని వాటిని శ్రద్ధగా చదువుతూ మన ఎగ్జామ్స్ శ్రద్ధగా రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఇది మీకు ప్రశ్నకు సమాధానం. ఇక వీడియో క్లాసులు ఏమైనా ఉన్నాయా అని అడుగుతూ ఉన్నారు. వీడియో క్లాసులు చేయించగలిగేటువంటి శక్తి మన దగ్గర లేదు. సో నవచైతన్య కాంపిటీషన్స్ కేవలం ఎగ్జామ్స్ మీద మాత్రమే ఫోకస్ చేస్తోంది. ఎటువంటి ఆన్లైన్ క్లాసెస్ కానీ ఎటువంటి మెటీరియల్ కానీ మనం అందుబాటులో ఉంచట్లేదు. కాబట్టి కేవలం ఎగ్జామ్స్ మాత్రమే ఉంటాయండి. ఈ ప్యాకేజ్లో వీడియో క్లాసులు ఏమీ ఉండవు. రోజు అన్ని పరీక్షలు ఇచ్చారు. మీకు ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ ప్రశ్నకు సమాధానం కొంచెం హింట్ రూపంలో కనిపిస్తుంది అండి. మనం వచ్చేసి ప్రతిరోజు కూడా జీకే మీద ఒక ఎగ్జాము, జీకే మీద ఒక చాప్టర్ నుంచి ఎగ్జాము, సైకాలజీ నుంచి ఒక ఎగ్జాము, పిఐఈ నుంచి ఒక ఎగ్జాము, స్పెషల్ ఎడ్యుకేషన్ కంటెంట్ మీద ఒక ఎగ్జాము, స్పెషల్ ఎడ్యుకేషన్ మెథడాలజీ మీద ఒక ఎగ్జామ్, ఈ విధంగా మొత్తంగా 5 రెళ్ళు 10 ఎగ్జామ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే 5 చాప్టర్లు ప్రతిరోజు చదవాల్సి ఉంటుంది అని చెప్పి మనం షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది ఫోన్ చేసి అమాయకంగా అడుగుతూ ఉన్నారు, ఇంత సిలబస్ ఇచ్చారు కదా, ఒక్క రోజులో ఏ విధంగా పూర్తి చేసుకోగలుగుతాము, మా వల్ల కాదు అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళకి ఒక్కటే సూటి ప్రశ్న, నేనేమంటున్నాను అంటే ఈ విధంగా సిలబస్ ని చదువుకుంటూ వెళ్తే నా ప్లాన్ ప్రకారం, మెయిన్ మన నవచైతన్య కాంపిటీషన్స్ ప్లాన్ ప్రకారం చదువుకుంటూ వెళితే మీ సిలబస్ మొత్తాన్ని పూర్తి చేయడానికి 50 రోజులు పడుతుంది అని చెప్పి నేను క్లియర్ కట్ గా మీకు చూపించబోతూ ఉన్నాను. మరి అటువంటిది మీరు నెమ్మది నెమ్మదిగా చదువుకుంటే, అంటే రోజుకు 2 చాప్టర్లే చదువుతా, 3 చాప్టర్లే చదువుతా అని గిరిగీసుకుని కూర్చుంటే మీ సిలబస్ ఎప్పటికి పూర్తవుతుంది? సిలబస్ని ఈ డిఎస్సి లోపే పూర్తి చేయాలనుకుంటున్నారా, లేదా 2027లోనో 28లోనో రాబోయేటువంటి డిఎస్సి కోసం మీరు ఎదురు చూస్తున్నారా అనేటువంటి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సో డెఫినెట్గా ఈ సిలబస్ని ఇలానే పూర్తి చేయాలి, 50 రోజుల్లోనే పూర్తి చేయాలి అనే లక్ష్యం పెట్టుకుని మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. డెఫినెట్గా పూర్తి అవుతాయి. ఒకవేళ అంతగా అవ్వకపోతే ఇంకొక 10 రోజులు, ఒక 60 రోజులు అయినా సిలబస్ పూర్తి అయ్యేందుకు అవకాశం ఉంటుంది. బ్యాచ్లు ఇస్తూ ఉన్నామంటే ఇప్పుడు ప్రెసెంట్ మూడో బ్యాచ్ అని చెప్పి అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నాం కదా. ఈ బ్యాచ్లకు వాళ్ళు ఏంటి, అసలు మనం ఎక్కడైనా మధ్యలో జాయిన్ అయితే, అంటే బ్యాచ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత జాయిన్ అయితే ఆ ప్రీవియస్ ఎగ్జామ్స్ వస్తాయా? ఖచ్చితంగా వస్తాయండి. మీరు ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయిన వెంటనే అప్పటి వరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా మీకు యాక్టివ్గా కనిపించి రిమైనింగ్ ఎగ్జామ్స్ అన్ని కూడా మీకు ఏ రోజు అప్డేట్ అవుతాయి అనేది క్లియర్ కట్గా అక్కడ మీకు చూపించడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి లేట్గా జాయిన్ అయినా, మధ్యలో జాయిన్ అయినా, మొదట్లో జాయిన్ అయినా, ఎప్పుడు జాయిన్ అయినా కూడా మీకు రావాల్సిన ఎగ్జామ్స్ అన్నీ వస్తాయి. ప్రతి ఎగ్జామ్ రాసుకోవడానికి మీకు ఛాన్స్ ఉంటుంది. ఈ వచ్చినటువంటి ఎగ్జామ్స్ డిఎస్సి ముగిసే వరకు కూడా, ఈ డిఎస్సి ముగిసే వరకు కూడా మీరు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లేట్గా జాయిన్ అయినా నష్టమేమి ఉండదు. అయితే ఏంటంటే మనం ప్రతి 15 రోజులకు ఒకసారి కొత్త బ్యాచ్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అంటే కొత్తగా తెలుసుకున్నటువంటి అభ్యర్థుల కోసం కావచ్చు, అలాగే కొత్తగా మన వైపుకు వచ్చేటువంటి అభ్యర్థులు కావచ్చు, లేదా అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము అనుకునేటువంటి అభ్యర్థుల కోసం కావచ్చు, ప్రతి 15 రోజులకు ఒకసారి బ్యాచ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. నా సలహా అయితే కొత్త బ్యాచ్ ఎప్పుడు జాయిన్ అవుతుంది అని ఎదురు చూడడం కంటే ప్రస్తుతం ఉన్న బ్యాచ్లో జాయిన్ అయిపోయి ప్రస్తుతం ఉన్నటువంటి బ్యాచ్తో కంటిన్యూ చేసుకుంటూ ప్రీవియస్గా జరిగినటువంటి ఎగ్జామ్స్ని ఫ్యూచర్లో కవర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం మంచి వ్యూహం. సో ఓవరాల్గా బ్యాచ్లో ఎప్పుడు జాయిన్ అయినా కూడా మీకు ఎగ్జామ్స్ అనేటువంటివి పాతవి కూడా వస్తాయి. సో మనం రెండు రకాలైనటువంటి ప్యాకేజెస్ మేజర్గా అందిస్తూ ఉన్నాము. ఏ బ్యాచ్ కైనా డిఎస్సి స్పెషల్ ఎడ్యుకేషన్లో మనకి రెండు రకాలైనటువంటి ప్యాకేజెస్, ఒకటేమో 800 రూపాయల ప్యాకేజీ, రెండోదేమో 1500 రూపాయల ప్యాకేజీ, రెండు అందుబాటులో ఉన్నాయి. ఏంటి ఈ రెండింటి మధ్యలో తేడా అని చెప్పి చాలా మంది అనుమానంగా అడుగుతున్నారు. 800 రూపాయల ప్యాకేజీలో కేవలం చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ మాత్రమే వస్తాయి. ఇంకా ఆ తర్వాత నుంచి కొత్త ఎగ్జామ్స్ ఏవి కావాలన్నా కూడా మళ్ళీ మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో మనం ఇందాక చెప్పాను నేను, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఇవ్వబోతూ ఉన్నాము, రివిజన్ టెస్ట్లు ఇవ్వబోతూ ఉన్నాము, డివిజనల్ టెస్ట్లు ఇవ్వబోతూ ఉన్నాము, గ్రాండ్ టెస్ట్లు ఇవ్వబోతూ ఉన్నాము. సో మీరు 800 పే చేస్తే కేవలం చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ మాత్రమే తీసుకుంటున్నట్లు లెక్క. రిమైనింగ్ రివిజన్ టెస్టులు మీకు రావు, డివిజనల్ టెస్టులు రావు, గ్రాండ్ టెస్టులు రావు. వాటికి మళ్ళీ ఏదో ప్రైసింగ్ పెడతారు, ఆ ప్రైసింగ్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా విడివిడిగా తీసుకుంటే సుమారుగా నాకు తెలిసి ఒక 2400 నుంచి 3000 వరకు ప్రైసింగ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. అలా కాదు, ఈ 4 ఫేజ్లు నాకు కావాలి అంటే డిఎస్సి ముగిసే వరకు మేము ఇచ్చేటువంటి ప్రతి ఎగ్జామ్ నాకు కావాలి అనుకునేటువంటి అభ్యర్థులకి మనం 1500 రూపాయలకి లాంగ్ టర్మ్ ప్యాకేజ్ అందిస్తున్నాము. వన్స్ 1500 పే చేసినట్లయితే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ వస్తాయి, రివిజన్ టెస్ట్లు వస్తాయి, డివిజనల్ టెస్ట్లు వస్తాయి, గ్రాండ్ టెస్ట్లు వస్తాయి అన్నమాట. ఒకవేళ కొత్త సబ్జెక్టులు యాడ్ అయితే ఏంటి పరిస్థితి అని ఇంకొక కొంతమంది సందేహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అంటే 800 రూపీస్ ప్యాకేజ్లో మాత్రం ఇప్పుడు ఏవైతే మీకు హామీ ఇస్తూ ఉన్నామో ఆ హామీ ఇచ్చేటువంటి ఎగ్జామ్స్ మాత్రమే యాక్టివేట్ అవుతాయి, ఇంకా కొత్త ఎగ్జామ్స్ ఏవి రావు. అదే మీరు కనుక 1500 రూపాయల ప్యాకేజ్ తీసుకున్నట్లయితే డెఫినెట్గా కొత్త సబ్జెక్టులు ఏమైనా యాడ్ అయినట్లయితే కంప్యూటర్ నాలెడ్జ్ కావచ్చు, లేదా ఈ ఇంగ్లీష్ కంటెంట్ కావచ్చు, ప్రొఫిషియన్సీ టెస్ట్ కావచ్చు, ఇలా ఏది కొత్తగా యాడ్ చేసినా కూడా వాటి మీద అప్డేటెడ్ ఎగ్జామ్స్ అనేటువంటి మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. సో కొత్త ఎగ్జామ్స్ యాడ్ అయినట్లయితే, సబ్జెక్టులు యాడ్ అయినట్లయితే 1500 రూపాయల ప్యాకేజ్లో అయితే అదనంగా రూపాయి పే చేయకుండా మీరు తీసుకునే అవకాశం జరుగుతుంది. 800 రూపాయల ప్యాకేజ్లో మాత్రం రావు. నెక్స్ట్, ఈ ఎగ్జామ్స్ ఫాలో అయితే జాబ్ గ్యారంటీనా? ఇది అమాయకంగా అడిగేటువంటి ప్రశ్నగా అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కూడా ఎవరమైనా కూడా జాబ్ గ్యారంటీ అనే మాట చెప్తున్నాము అంటే మిమ్మల్ని మోసం చేసినట్లే లెక్క. నేను మిమ్మల్ని మోసం చేయాలనుకోవట్లేదు. జాబ్ ఎప్పుడు గ్యారంటీ అవుతుంది అంటే నువ్వు ఈ ఎగ్జామ్స్ కోసం శ్రద్ధగా చదువుతూ ఈ ఎగ్జామ్స్లో ప్రతి ఎగ్జామ్లోనూ 90% అబోవ్ స్కోర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగాము అంటే అప్పుడు నీకు జాబ్ వస్తుంది. అంతే తప్ప ఊరికనే ఏదో మెటీరియల్ కొన్నాను సార్, ఆ బుక్స్ కొన్నాను సార్, అవి చాలా బాగుంటాయని మా బావ చెప్పారు సార్, ఆ బుక్స్ కొన్నాను, లేదు మా అన్నయ్య పలానా బుక్స్ సజెస్ట్ చేశారు, లేదు పలానా యాప్ సజెస్ట్ చేశారు సార్, ఆ యాప్ తీసుకున్న వాళ్ళు అందరికీ ఉద్యోగాలు వచ్చేసినాయి అట, నేను కూడా ఇవన్నీ కూడా ఉట్టి మాటలండి. ఇవన్నీ కూడా జస్ట్ మార్కెటింగ్ జిమ్మిక్కలు అనమాట. సో ఒక కోచింగ్ సెంటర్లో ఉన్న వాళ్ళందరికో, లేదా ఒక యాప్ తీసుకున్న వాళ్ళందరికో, ఒక పుస్తకం కొన్న వాళ్ళందరికో, ఒక ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికో ఉద్యోగాలు చేస్తే అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఆ యాప్లు చాలా వందల మంది ఉంటారు. కేవలం ఏంటంటే మార్కెటింగ్ జిమ్మిక్కుల భాగంగా ఏం చేస్తామంటే టాప్ ర్యాంకర్స్ అనో 10 మంది వచ్చినాయో ఉద్యోగాలు, 100 మందికి వచ్చినాయో, 1000 మందికి వచ్చినాయో మనం హైలైట్ చేస్తూ ఉంటాం. వెనక ఎంతమందికి ఉద్యోగాలు రాలేదు అనేటువంటిది మనం ఎక్కడ బయటికి చెప్పం కదా. సో ఇవేవి కాదండి, నేను క్లియర్గా చెప్తూ ఉన్నాను. నవచైతన్య కాంపిటీషన్స్ మోటో ఒకటే, మిమ్మల్ని మోసపూరితమైనటువంటి మాటలతో మార్కెటింగ్ చేసుకోవడం మాకు రాదు. జస్ట్ చెప్తున్నాను, జాబ్ గ్యారంటీ ఎప్పుడు అవుతుంది అంటే శ్రద్ధగా చదవండి, ఎగ్జామ్స్ శ్రద్ధగా ఫాలో అవుతూ ఎగ్జామ్స్ ఎట్టి పరిస్థితుల్లో డీవియేషన్ లేకుండా రాయండి, ప్రతి ఎగ్జామ్లో 90% అబౌవ్ స్కోర్ తెచ్చుకోండి. అలా చేసుకోగలిగినట్లయితే డెఫినెట్గా మీకు జాబ్ గ్యారంటీగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాల్ చేసి అడిగితే ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా, లేదంటే ఏదైనా కొంచెం డిస్కౌంట్లు ఇవ్వచ్చు కదా, లేదంటే ఆఫర్లు ఏమైనా ఉంటాయని అడుగుతున్నారు. సో నవచైతన్య కాంపిటీషన్స్ నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫర్లు, డిస్కౌంట్లు అనేటువంటి మాటలు వినిపించవు. ఇవి కేవలం ఏంటంటే క్వాలిటీగా ఎగ్జామ్స్ ఇస్తూ ముందుకు వెళ్తాము. నేనే ఒక 1500 పెట్టేసి నేనే ఆఫర్ అని చెప్పి 150కో 200 రూపాయలకో ఇస్తాను అని చెప్పి హడావుడి చేసేటువంటి వ్యవస్థ కాదు మంది. సో ఖచ్చితంగా మీకు ఆ అమౌంట్ మీకు తీసుకుంటున్నాము. ఆ అమౌంట్లో మీ చేత అనిపిస్తాను, ప్రతి రూపాయికి న్యాయం చేశారు వీళ్ళు, తీసుకున్న రూపాయికి న్యాయం చేశారు అనేటువంటి మాట మీ చేతనే అనిపిస్తాను. అంత క్వాలిటీగా ఎగ్జామ్స్ అనేవి అందిస్తాం. మీరు కావాలనుకుంటే ఫోన్ చేసి నన్ను అడగండి, సార్ ఇంకొక 5 గ్రాండ్ టెస్ట్లు ఎక్స్ట్రా పెట్టండి నాకు అని అడగండి, నేను వెంటనే సంతోషంగా మీకు ఎగ్జామ్స్ పెట్టించి ఏర్పాటు చేస్తాను. లేదు ఈ సబ్జెక్ట్లో నాకు అర్థం కావట్లేదండి, ఈ సబ్జెక్ట్ మీద ఇంకా ఎగ్జామ్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అని అడగండి, ఖచ్చితంగా ఇవ్వగలిగే ప్రయత్నం చేస్తాను. అంతే తప్ప డిస్కౌంట్ల గురించి, ఆఫర్ల గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ నవచైతన్య కాంపిటీషన్స్కి కాల్ చేయొద్దు. అలాగే పేమెంట్ చేయడం కంటే ముందే షెడ్యూల్ని చూడడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. డెఫినెట్గా ఇప్పుడే చూపించబోతున్నాను మీకు ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్, స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎగ్జామ్స్ షెడ్యూల్ని ఒకసారి మీకు స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి జాగ్రత్తగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ ఎగ్జామ్స్ షెడ్యూల్ని మీరు PDF రూపంలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ షెడ్యూల్ని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. షెడ్యూల్ ఏ విధంగా ఉంది, ఇది థర్డ్ బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అని ముందుగానే చెప్పాం కదా. సో ఈ షెడ్యూల్కి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ పాస్ చేసుకుని చదివేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఒకవేళ షెడ్యూల్ PDF రూపంలో కావాలి అనుకున్నట్లయితే మీరు నేరుగా ఒకసారి డిస్క్రిప్షన్లో చూసినట్లయితే PDF కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి షెడ్యూల్ స్టార్ట్ అయింది చూడండి. డే 1 కి సంబంధించినటువంటి షెడ్యూల్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో డే 1 అంటే 12వ తేదీ నుంచి మనకి షెడ్యూల్ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. సో డే 1 కి సంబంధించి జీకేలో ఏ ఎగ్జామ్ ఉంటుంది, పిఎస్ పర్స్పెక్టివ్స్ అండ్ ఎడ్యుకేషన్, అలాగే పిఐఈ మీద ఏ ఎగ్జామ్ ఉంటుంది, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ కంటెంట్ మీద ఏ ఎగ్జామ్ ఉంటుంది, స్పెషల్ ఎడ్యుకేషన్ మెథడాలజీ మీద ఏ ఎగ్జామ్ ఉంటుంది. మొత్తంగా 4 రకాలైనటువంటి ఎగ్జామ్స్ ప్రతిరోజు కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఒకరోజు సైకాలజీ ఉంటుంది, ఒకరోజు పిఐఈ ఉంటుంది. ఇవి రెండు కూడా సబ్జెక్టులు కొంత చిన్న సబ్జెక్టులు కాబట్టి వాటిని రెండింటిని కూడా ఒకటిగా మెర్జ్ చేయడం జరిగింది అనమాట. సో ఓవరాల్ గా ఈ విధంగా డే 1 సిలబస్, ఇది డే 2 సిలబస్, ఇక డే 3 సిలబస్. ఈ విధంగా మీకు డే 1 నుంచి డే 50 వరకు ఉన్నటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇలా సిలబస్ ని క్లియర్ కట్ గా మీకు ముందే ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాదండి, రివిజన్ టెస్టులు పెట్టినా, డివిజనల్ గ్రాండ్ టెస్టులు పెట్టినా, ఫైనల్ గా గ్రాండ్ టెస్టులు పెట్టినా టోటల్ సిలబస్ షీట్ అనేటువంటిది మీకు ముందుగానే ఇవ్వడం జరుగుతుంది. ఆ సిలబస్ షీట్ ని దగ్గర పెట్టుకుని మీరు రాసే ప్రయత్నం చేయొచ్చు. ఇక్కడ మళ్ళీ గమనించారా, వీక్లీ రివిజన్ టెస్టులు కూడా ఉన్నాయి. సో 14 అంటే రెండో వారం ఎండింగ్ లో, సో రెండో వారం ఎండింగ్ లో వీక్లీ టెస్ట్ అన్నమాట. అంటే ప్రతి వారము వీక్లీ టెస్ట్ అనేటువంటి ఆ వారంలో చదివినటువంటి సిలబస్ ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోవడానికి అవసరమైనటువంటి వీక్లీ టెస్ట్ ను కూడా ఇక్కడే మనం మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఎగ్జామ్స్ అనేవి 50 days plan అండి. మొత్తం టోటల్ సిలబస్ కవర్ చేయడం జరిగింది. మీరు స్క్రీన్ పాస్ చేసుకుని చూడొచ్చు, లేదా డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి లింక్ నుంచి ఈ షెడ్యూల్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని అయినా చూడొచ్చు. షెడ్యూల్ డౌన్లోడ్ చేసుకుని చూసినట్లయితే మీకు కనిపిస్తుంది ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మనకి ఇచ్చినటువంటి సిలబస్ లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ ని కూడా మెన్షన్ చేస్తూ మనకి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఎక్కడ ఏ ఒక్క పాయింట్ ని కూడా మిస్ చేయట్లేదు. అలాగే ఎగ్జామ్స్ లో ఉన్నటువంటి బిట్లు కూడా క్వాలిటీగా ఉంటాయి. మీరు కొంచెం చదివితే తప్ప ఆన్సర్ చేయలేము అనేటువంటి తరహా ప్రశ్నలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి కొంచెం క్వాలిటీ ప్రశ్నలు అంటే జతపరిచే తరహా కానీ, అసర్షన్ రీజనింగ్ టైప్ క్వశ్చన్స్ కానీ, అనాలజీ బేస్డ్ క్వశ్చన్స్ కానీ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ విధమైనటువంటి క్వాలిటీ ఎగ్జామ్స్ చదవడం ద్వారా మీరు ప్రిపరేషన్ అనేటువంటి కొంచెం మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. అలా సిలబస్ ని మెరుగుపరుచుకుంటూ ప్రిపరేషన్ మెరుగుపరుచుకుంటూ వెళ్ళగలిగినప్పుడు మాత్రమే మీరు జాబ్ కొట్టగలుగుతారు అని ఆలోచించండి. సో ఈ వీటికి సంబంధించినటువంటి ఇంకేం వివరాలు కావాలన్నా మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. లేదా ఇంకేదన్నా నేరుగా మాట్లాడాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద 9640717460 9640717460 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి నేరుగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. Thank you.